చిన్న పిల్లాడు అడ్ పడుతూ తిరిగాను ఈ ఒక్క రోజుతో ఏదో పది సంవత్సరాలు గడిచిపోయిన ఫీలింగ్ ఐ ఫీల్ లైక్ అరగచ్చు కానీ ఏం జరిగినా నేను చూసుకోగలను లోపల అనిపిస్తుంది మైతే అంటారా మన రూల్సే కదా మనలో ఎవరు చెల్లి మనందరి చెల్లిగా కానీ చెల్లి వాళ్ళ ఫ్రెండ్ మనకు చెల్లెం కాదుగా

ఇప్పుడు నేను బైక్ ఎక్కాలి నువ్వు ఇక్కడికి చచ్చిపోతావు కానీ నేను మాత్రం వాళ్ళని వెతుక్కుంటూ వెళ్తాను ఎప్పుడు చూడు నీ లైఫ్ లో ఎప్పుడైనా ఏమైనా జరగవచ్చు అది జరిగినప్పుడు దాన్ని ఫేస్ చేయడానికి మనం సిద్ధంగా ఉన్నావా లేదా అన్నదే ముఖ్యం తను నేను మెలుమిన్ను తను నేను కలువా కొలను తను నేను తాను నేను మంచి ఫ్రెండ్ దొరికినట్టు అనిపిస్తుంది లైఫ్ లాంగ్ నేను తాను